Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక NTPC లిమిటెడ్ నుండి, అంటే న్యూఢిల్లీలోని National Thermal Power Corporation Assistant Manager పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం చూసుకుందాము. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక న్యూఢిల్లీలోని National Thermal Power Corporation Assistant Manager పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు కోరుతుంది. ఇక ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక అసిస్టెంట్ మేనేజర్ ఫైనాన్స్లోని మొత్తం టోటల్గా అయితే 25 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. Assistant manager and financial as per the period below the 25 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. క్వాలిఫికేషన్స్ చూసుకుంటే కనుక సిఏ, సిఎంఎస్ఎస్ అండ్ ఐసిడబ్ల్యూలోని qualification for the institute recognition the appreciation కలిగి ఉండాలి. ఇక ఎక్స్పీరియన్స్ ప్రొఫైల్ చూసుకుంటే కనుక మినిమం 7 ఇయర్స్ అయితే పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. అదేవిధంగా excluding of the training and trainer period if any exclusive cadre in the area accountants, finance and international audit, preferable large organizations. ఇక ఎక్స్పీరియన్స్ రిక్వైర్మెంట్ చూసుకుంటే కనుక మినిమం 7 ఇయర్స్ అయితే ఉండాలి. పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇక దీనికి 3 years, minimum 3 years of the experience of the post and scale of the చూసుకుంటే కనుక 50,000 నుండి 1,60,000 వరకు అయితే ఉంటుంది. ఇక ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక మినిమం 37 సంవత్సరాలు అయితే ఉండాలి on the latest date of the online applications. ఇక టోటల్గా అయితే 25 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక అన్రిజర్వేషన్లు అయితే 13, ఈడబ్ల్యూఎస్లు అయితే 2, ఓబీసీ కేటగిరీలో అయితే 6, ఎస్సీ కేటగిరీలో అయితే 3, ఎస్టీలు అయితే 1 ఉన్నాయి. ఇక అదేవిధంగాను దీనికి ఆన్లైన్లోని దరఖాస్తు చేసుకోవాల్సి ఉండింది. ఆన్లైన్ దరఖాస్తు డేటు, చివరి డేట్ చూసుకుంటే కనుక జనవరి 18, 2024 అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక దీనికి అప్లై చేసుకునే ప్రాసెస్ కూడా ఇక్కడైతే మనకైతే ఇచ్చారు. ఇది career.ntpc.co and visit career and section www.ntpc.co.inలోకి వెళ్ళి మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అయితే ఇవ్వండి, ఇక్కడ చూసుకోవచ్చు. ఈ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మనము ఇక్కడ recruitment of the experience of the professional and assistant manager financial level 3 ఇది ఇక్కడ చూసుకోవచ్చు. అప్లై అని క్లిక్ చేయగానే మనకు ఇలా వస్తుంది. Login and home login, candidate logins and registration user ID, email address, email and registration mail ID. Login అయితే ఆల్రెడీ మీరు లాగిన్ అయితే కనుక ఇక్కడ లాగిన్ చేసుకొని చూసుకోవచ్చు. అదేవిధంగాను న్యూ యూజర్ ఐడి రిజిస్ట్రేషన్ అంటే కనుక న్యూ రిజిస్ట్రేషన్కి క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే క్యాండిడేట్ డీటెయిల్స్ అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. క్యాండిడేట్ నేమ్స్, అదేవిధంగా first name, middle name, last name, category అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఏ కేటగిరీ అయితే మీరు ఏ కేటగిరీ వారు, జనరల్ అయితే జనరల్, ఓబీసీ అయితే ఓబీసీ, ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. మీరు జనరల్ మేల్ ఫీమేల్ అని చూసుకోవచ్చు. Application date, date of birth, me date of birth enter చేయాలి. సబ్ కేటగిరీ డిస్క్రిప్షన్ ఎనీ ఉంటే కనుక ఎంటర్ చేయాలి. అదేవిధంగా ఫాదర్ నేమ్, టైటిల్, మిస్టర్ అయితే మిస్టర్, డాక్టర్ అయితే డాక్టర్. అదేవిధంగా ఫాదర్ నేమ్, ఫాదర్ ఆక్యుపేషన్స్, మీ ఫాదర్ ఏం వర్క్ చేస్తారో, government employee, private employee, unemployee, ఫార్మరా ఇవైతే సెలెక్ట్ చేసుకోవాలి. మదర్ నేమ్ అండ్ టైటిల్, తర్వాత మదర్ ఆక్యుపేషన్, మదర్ ఏం చేస్తారో వర్క్ ఎక్కడైతే ఎంటర్ చేయాలి. ఇక కరస్పాండింగ్ కరెంట్ అడ్రస్ అయితే ఉండాలి. Current address and city, current address, pin code number, religions, are you ex service man అయితే ఎస్ అయితే ఎస్, లేకపోతే నో అయితే నో. అదేవిధంగా have domestical Kashmir divisions JK during period అయితే కనుక ఎస్ అయితే ఎస్, లేకపోతే నో అంటే నో అని పెట్టాలి. Have you worked on the currently అయితే మీరు వర్క్ చేసినట్టయితే ఎస్ అయితే ఎస్, లేకపోతే నో అని పెట్టాలి. If you have indicated your NTPC employed అంటే నో. ఇక if you have indicated the last current NTPC application అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ క్లిక్ చేయగానే ఇక్కడైతే మీకు ఇదవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగాను ఇక్కడ చెక్ బాక్స్ క్లిక్ చేసిన తర్వాత సేవ్ రిజిస్ట్రేషన్ అని క్లిక్ చేయాలి. మెయిల్ ఐడి అడ్రస్ ఇవ్వాలి. అదేవిధంగా alternate mail ID, date of birth, mother date of birth enter చేయాలి. ఫ్రెండ్స్, దీనికి అప్లై చేసిన తర్వాత అప్లికేషన్ అయితే సక్సెస్ఫుల్ అని వస్తుంది. మీ మెయిల్కి అయితే అప్డేట్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.